హలో అండి, నేను మీ Uma. Welcome to my channel Uma Telugu vlogs. ఇప్పుడు ఒక సంవత్సరం వరకు నిల్వ ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి తయారు చేసుకునే విధానం ఎలానో చూసేద్దాం. ఉసిరికాయల్లో సి విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుందండి. రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు: శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న 25 ఉసిరికాయలు, 1 కప్పు ఉప్పు, 1కి 2 కప్పుల కారం, అర టీ స్పూన్ పసుపు, చింతపండు గుజ్జు, 1 కప్పు మెంతిపొడి, 1 కప్పు వెల్లుల్లిపాయలు, అర కేజీ మంచి నూనె. మంచి నూనె ఏదైనా వాడుకోవచ్చండి, పప్పు నూనె అయితే పచ్చళ్ళకి బాగుంటాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఉసిరికాయల్ని నేను చూపించే విధంగా ఘాటుగా పెట్టుకోవాలండి. ఘాట్లు ఆ కాయ మీద గీతలా ఉంటుంది కదా, ఆ గీతలన్నిటికీ ఘాటుగా పెట్టుకోవాలి. కాయ అనేది విడిపోకూడదండి, జస్ట్ అట్లా ఘాటు పెట్టుకుంటే చాలు. ఈ ఉసిరికాయలు దొరికే కాలంలోనే మనం ఇట్లా రోటి పచ్చళ్ళని లేకపోతే నిల్వ పచ్చళ్ళని పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా అన్ని కాయలకి ఘాట్లు పెట్టేసుకోవాలండి. వెల్లుల్లిపాయలని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అనేది మరీ మెత్తగా పెట్టుకోకూడదు, ఇట్లా కచ్చాపిచ్చాగా పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని మనం తీసుకున్న అర కేజీ నూనె వేడి చేసుకొని అందులోకి మనం తీసుకున్న కాయలన్నిటిని యాడ్ చేయాలి. కాయలు అనేవి గోధుమ రంగు కలర్ లాగా రావాలండి, నేను చూపించే విధంగా. మనం కట్ చేసిన ఘాటు కూడా అలా విడుతుంది కాయ బాగా, అప్పుడు మెత్తగా అవుతుంది, పర్ఫెక్ట్ అన్నట్టు. ఇలా వేయించుకున్న కాయలన్నిటినీ వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ వేడి నూనెలోనే తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం ఆవాలు, 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ నూనె మొత్తాన్ని చల్లారనివ్వాలండి. బాగా చల్లారినాకనే మనం ముందుగా వేయించుకున్న కాయల్ని యాడ్ చేసుకోవాలి, ఉసిరికాయల్ని. నూనె అనేది మొత్తం చల్లగా అయిపోవాలండి. ఇందులోకి 1 కప్పు ఉప్పు, 2 కప్పుల కారం, ఒక కప్పు మెంతిపొడి, పసుపు, వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసుకున్నది, ఒక కప్పు చింతపండు గుజ్జు, నూనెలో ఉడకపెట్టిన గుజ్జు అండి అది చింతపండు. అన్నిటినీ కింద నుండి పైకి కలుపుకుంటూ మొత్తం ఉప్పు కారాలు అన్నీ కలిసేలాగా నూనె నేను చూపించే విధంగా కలుపుకోవాలండి. ఆ ఉసిరికాయలు అనేవి విడిపోకుండా నిదానంగా కింద నుండి పైకి అన్ని మిశ్రమాలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. నీట్గా తడి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. ఇది మన ఇమ్యూనిటీని మెరుగుపరుస్తుంది ఉసిరికాయ అనేది. తప్పకుండా ఇవి దొరికే కాలంలోనే ఇట్లాంటి పచ్చళ్ళు చేసుకోండి. వీటిని ప్లాస్టిక్ డబ్బాల్లో, గాజు డబ్బాల్లో లేదా జాడీల్లోనే స్టోర్ చేయాలండి. స్టీల్ వాటిలో అసలు ఉంచకూడదు. గిన్నె పాడైపోతుంది, పచ్చడి కూడా పాడైపోతుంది. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్న పచ్చడిని 3 రోజుల వరకు నూనె పైకి తేలేంత వరకు ఊరనివ్వాలి. ఇలా రెడీ అయిన ఉసిరికాయ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యిని జోడించి తింటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతల ప్రకారం ట్రై చేసి చూడండి, అన్నీ సరిగ్గా సరిపోయాయి. నా ఈ రెసిపీ మీకు నచ్చింది కదా, అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి. మొదటగా నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.